ఛానల్లోకి స్వాగతం. ఈరోజు మన ఛానల్లో తులా రాశి వారి గురించి తెలుసుకుందాం. సెప్టెంబర్ ఇరవై తేదీన శనివారం రోజున సాయంత్రం నాలుగు గంటల తర్వాత అయితే వీరికి ఫోన్ కాల్ వల్ల జరగబోయేది ఇదే. కనుక ఈ సమయంలో వీరికి ఫోన్ కాల్ వల్ల ఏం జరుగుతుంది, మంచి జరుగుతుందా, చెడు జరుగుతుందా, అలాగే వీరి శుభ అశుభ ఫలితాలు ఏ విధంగా ఉండబోతాయో పూర్తి అంశాలని మన ఛానల్లో అయితే క్లియర్గా తెలుసుకుందాం. అంతకన్నా ముందు నా చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. చాలామంది సమస్యలతో సతమతమవుతూ ఉంటారు. కనుక ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉంటారు. అలాంటి వారికి మీరు నమ్మకంతో ఒకసారి శ్రీ వారాహి అమ్మవారి జ్యోతిష్యాలయం గురుజీ సిద్ధాంతి సుబ్రహ్మణ్యం రాజు గారు భార్యాభర్తల సమస్యలు, సంతాన సమస్యలు, పెండ్లి సమస్యలు, విద్యా ఉద్యోగ సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం చేయబడును. ఎటువంటి సమస్యలకైనా పరిష్కారం అయితే చే చూపబడును. కనుక మీకు ఎలాంటి పర్సనల్ సమస్యలున్నా సరే వెంటనే గురువుగారిని సంప్రదించండి. మీ యొక్క సమస్యలను అయితే వెంటనే తొలగించబడుతుంది. కనుక మీరు సంప్రదించవలసిన phone number nine eight four nine two three double four two five. మీకు ఎలాంటి పర్సనల్ సమస్యలున్నా సరే వెంటనే గురువుగారిని సంప్రదించండి. మీ యొక్క సమస్యలని తొలగించుకోండి. ఇక వివరాలకు వెళ్తే కనుక ఈ యొక్క తులారాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఇక ముందుగా ఈ యొక్క తులారాశి వారి వ్యక్తిత్వాన్ని మనం పరిశీలించినట్లయితే గనక ఈ యొక్క తులారాశి వారు బంధాలకి అనుబంధాలకి చాలా ప్రాధాన్యత ఇస్తారు. అలాగే మేలు చేసిన వ్యక్తులను ఎప్పుడు కూడా మర్చిపోకుండా గుర్తు చేసుకుంటారు. కొత్త వ్యక్తులు ఎవరు పరిచయమైనా కా కానీ పాత స్నేహాలను కానీ బంధుత్వాలను కానీ ఈ యొక్క తులారాశి వారు అస్సలు విడిచిపెట్టరు. క్రమశిక్షణతో నూతన విజయాల కోసం నిరంతరం ప్రయత్నం చేస్తారు. కానీ కొన్ని కొన్ని సందర్భంలో అయితే క్రమశిక్షణ నిలవని పరిస్థితులు కూడా వీరికి ఈ యొక్క తులారాశి వారికి అయితే చాలా ఉంటాయని చెప్పుకోవచ్చు. జీవితంలో సమస్యలు ఎక్కువగా ఉంటాయి. భారమైన కుటుంబ బాధ్యతలు ఎక్కువగా ఉంటాయి. ఒక్క సమస్య పరిష్కారం కనుక్కునే లోపు మరొక సమస్య కూడా వీరికి ముందుకైతే వస్తూ ఉంటుంది. వీరి యొక్క జీవితంలో నరదృష్టి ప్రభావం అనేది కూడా ఈ యొక్క తులారాశి వారికి అయితే అధికంగా ఉంటుందని చెప్పుకోవచ్చు. వీరి యొక్క ఎదుగుదలను చూసి చాలామంది కూడా ఓర్వలేని కళ్ళు కూడా వీరి చుట్టూ అయితే ఉంటాయని చెప్పుకోవచ్చు. ఇక దీని కారణంగా అయితే అనేక రకాల సమస్యలు అయితే వెంటాడుతూ ఉంటాయి ఈ యొక్క రాశి వారికి అని చెప్పుకోవచ్చు. ఇక ఈ యొక్క రాశిలో జన్మించినటువంటి వీరికి అయితే కనుక ఈ యొక్క రాశి వారు ఎప్పుడు కూడా ఉన్నత స్థానాల్ని, ఉన్నత శిఖరాలని అందుకోవాలని కోరుకుంటూ ఉంటారు. కాబట్టి వీరు కష్టానికి తగినట్టు ప్రతిఫలాన్ని అందుకుంటూ ఉంటారు. కాబట్టి ఈ యొక్క రాశి వారికి నరదృష్టి అనే ప్రభావం అనేది చాలా ఉంటుందని చెప్పుకోవచ్చు.
ఇక ఇలా నరదృష్టి ప్రభావం వల్ల మీకు చాలా అయితే సమస్యలు ఉంటాయి. కాబట్టి మీరు ఎప్పుడైనా సరే ఎంత డబ్బు సంపాదించి వస్తున్నాం, ఏం చేస్తున్నాం అనేది ఇతరులకు చెప్పకపోవడమే చాలా మంచిది. ఎందుకంటే ఎదుటి కుళ్ళు, కుతంత్రాలు, అసూయ మనపై చాలా అయితే పెట్టుకుంటూ ఉంటారు. కాబట్టి ఎవరికి చెప్పాలి, ఎంత చెప్పాలి, ఏమి చెప్పాలి అనే అవగాహన అయితే ఈ యొక్క తులారాశి వారికి అయితే ఉండాలని గుర్తుపెట్టుకోవాలి. ఇక ఈ యొక్క తులారాశి వారికి పట్టుదల చాలా అయితే ఎక్కువగా ఉంటుంది. ఏదైనా సరే అది ఏదైనా అది నాది ఆకాశమైనా సరే ఖచ్చితంగా కూడా ఎంతో ప్రయత్నించి గట్టి పట్టుదల కృషితో దానిని అసాధ్యాన్ని కూడా సుసాధ్యం చేసే శక్తి సామర్థ్యాన్ని కూడా ఈ యొక్క తులారాశి వారైతే కలిగి ఉంటారని చెప్పుకోవచ్చు. వీరు ఎవరితో ఎక్కువగా కూడా సఫర్ అవుతూ ఉంటారు. అలానే ఎవరి వల్ల కూడా ఎక్కువగా బాధపడుతూ ఉంటారు. అంటే ఎవరు శత్రువులు ఉండరు. వీరి యొక్క ఎక్కడో బయట నుండి శత్రుత్వం అయితే అస్సలు ఉండదు. వీరికి సొంత వర్గాల వారి నుండి, బంధుమిత్రుల నుండి, బ్లడ్ రిలేషన్స్ వారి నుండి అయితే శత్రుత్వం అనేది ఎక్కువగా ఉంటుంది. అలాగే ఇతరుల వ్యక్తుల వల్ల కూడా వీరికి చాలా ఉంటుంది. అంటే నరదృష్టి ప్రభావం అనేది వీరి మీద ఎక్కువగా ఉంటుంది. ఇక తప్ప మిగతా అందరూ కూడా వీరిని చాలా గౌరవిస్తూ ఉంటారు. అందరూ కూడా వీరిపైన మంచి ప్రభావాన్ని అయితే చూపిస్తూ ఉంటారు. ఎందుకంటే ఈ యొక్క రాశివారు కష్టతత్వాన్ని కోరుకుంటూ ఉంటారు. ఎప్పుడే కష్టాన్ని నమ్ముకునే వ్యక్తులు అని చెప్పుకోవచ్చు. అటువంటి వ్యక్తులకైతే కొన్ని కష్టాలు, సమస్యలు అయితే వీరైతే చాలా ఎదుర్కొన్నారని చెప్పుకోవచ్చు. ఏ విషయంలో కూడా చౌకచక్యంగా వీరు ఆలోచిస్తూ ఉంటారు. వీరి తెలివితేటలు వీరే పెట్టుబడులు అని చెప్పుకోవచ్చు. అంటే అంత తెలివిగా అయితే ఈ యొక్క రాశివారు నిర్ణయాలు అయితే తీసుకుంటారని చెప్పుకోవచ్చు. అలాగే ఈ యొక్క తులారాశి వారి ఎదుగుదలను కోసం ఎంతోమంది తపన పడుతూ ఉంటారు. వీరి మంచితనాన్ని చాలామంది కూడా గుర్తిస్తూ ఉంటారు. అలా చాలామంది వ్యక్తులు కూడా ఉంటారని చెప్పుకోవచ్చు. ఇక ఈ తులారాశిలో జన్మించినటువంటి వ్యక్తులు స్వంత వారి నుండే ఎక్కువగా విమర్శలు అనేవి ఎదురవుతూ ఉంటాయి. స్వంత వ్యక్తుల వల్ల చాలా సమస్యలు అనేవి వీరికి ఉంటాయని చెప్పుకోవచ్చు. వీరికి సొంత వాళ్ళ నుండి తప్ప మిగతా అంతా కూడా చాలా బాగుంటుంది. అలానే వీరికి అనుకోకుండా అదృష్టం కూడా కలిసి వస్తుందని చెప్పుకోవచ్చు. ఇక ఈ యొక్క తులారాశిలో జన్మించినటువంటి వీరికి మంచి లక్షణాలు అనేవి ఎక్కువగా ఉంటాయి. అందువల్ల వీరితో స్నేహం చేయడానికి చాలామంది కూడా ఇష్టపడుతూ ఉంటారు. అలాగనే వీరు ఏదైనా పని చేస్తే చాలా చక్కగా చౌక్యంగా చేస్తారు. వీరికి పనిలో నేర్పరితనం చాలా ఎక్కువగా ఉంటుంది. ఎంతటి హార్డ్ వర్క్ని అయినా కానీ వీరు చాలా సునాయాసంగా చేస్తూ ఉంటారు. ఎందుకంటే వీరి తెలివితేటలు అంత గొప్పగా ఉంటాయి. ఇక ఏదైనా చేయగలం అనేటువంటి ఆలోచన అయితే ఈ యొక్క తులారాశి వారికి చాలా ఉంటుంది. ఇక ఈ యొక్క రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ప్రస్తుతం అయితే వీరికి చాలా అనుకూలంగా అయితే ఉందని చెప్పుకోవచ్చు. చాలా అనుకూలమైన పరిస్థితులు అయితే వీరికి కనిపిస్తున్నాయి. వీరు ఏదైనా కొత్తగా వ్యాపారం మొదలు పెట్టాలన్నా ఈ సమయంలో చాలా అద్భుతంగా అనుకూలంగా ఉంటుందని చెప్పుకోవచ్చు.
కానీ మీకు పార్ట్నర్షిప్ వ్యాపారాలు అయితే కలిసి రావు అని చెప్పుకోవచ్చు. పార్ట్నర్షిప్లో మీరు వ్యాపారాన్ని అస్సలు చేయకూడదు. ఈ యొక్క తులారాశి వారు మీరు ఏది చేసినా ఒంటరిగా మాత్రమే చెయ్యండి. అలానే మీరు ఏది చేసినా సరే కానీ మంచి అవగాహనతో మాత్రమే చే అనేది లేకపోతే మీకు ఏ బిజినెస్లో అయినా లాభం అనేది ఉండదు. కనుక అవగాహనతో మాత్రమే మీరు చేయండి. అలానే మీరు ఎంత అవగాహన ఉంటే అంత మంచి ఫలితాలైతే ఈ యొక్క తులారాశి వారు పొందుకుంటారు. అయితే ముఖ్యంగా ఈ యొక్క రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకైతే ఈ రోజున అంటే సెప్టెంబర్ ఇరవై తేదీన శనివారం రోజున సాయంత్రం నాలుగు గంటల తర్వాత అయితే ఒక ఫోన్ కాల్ అనేది వస్తుంది. ఇప్పుడు మనం చాలా స్పష్టంగా అయితే తెలుసుకుందాం. ఈ యొక్క రాశిలో జన్మించినటువంటి వీరికైతే ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఈ సమయంలో ఒక ఫోన్ కాల్ అయితే రావటం అనేది జరుగుతుంది. ఎందుకు అంటే కొంతమంది మీరు ఈ సమయంలో డబ్బులు ఇతరుల చేతిలో పోగొట్టుకునే అవకాశం కూడా కనిపిస్తుంది. ఎందుకంటే గ్రహాల యొక్క మార్పుల వల్ల అయితే కొన్నిసార్లు ఇతరుల చేత డబ్బులను పోగొట్టుకునే అవకాశం అయితే కనిపిస్తుంది. కాబట్టి కొన్ని విషయాల్లో మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. అప్పుడు మీకు చాలా అంటే అనుకూలంగా అయితే ఉంటుంది. అలా మీరు కొన్ని విషయాలలో అనుకూలంగా ప్రవర్తించినట్లయితే గనక ఈ యొక్క రాశి వారికి మీకు గ్రహాల యొక్క అనుకూలత అయితే ఇలా ఉంటుంది. కాబట్టి జాగ్రత్తగా ఉండవలసి అయితే ఉంటుంది. జాగ్రత్త వ్యవహరించాల్సింది ఉంటుంది. ఇక ఈ యొక్క రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఇలాంటి గోచర ఫలితాలు అయితే కనిపిస్తున్నాయి. మీకు డబ్బుల విషయంలో మోసం జరిగే అవకాశాలు అయితే ఉంటాయి. కాబట్టి డబ్బుని ఎవరికైనా ఇచ్చేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండండి. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకైతే ప్రస్తుతం అనుకూలమైనటువంటి ఫలితాలు అయితే ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి డబ్బు విషయంలో అయితే మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. లేకపోతే కొన్ని సమస్యలు రావటం అనేది కనిపిస్తున్నాయి ఈ యొక్క రాశి వారికి. ఇక ఈ ఫోన్ కాల్ వల్ల ఇలాంటి డబ్బు విషయం ఒక ఫోన్ కాల్ రావటం అనేది ఈ రాశి వారికి ఒకరు డబ్బు ఎవరికైనా ఫోన్ కాల్ చేసి ఆన్లైన్లో డబ్బులు పే చేయని చేయటం కానీ, ఇంకా ఇతరులు ఏవైనా సరే ఆన్లైన్లో డబ్బులని కట్టమని కానీ చెప్తే మీరు పొరపాటున కూడా డబ్బులను ఇవ్వకూడదు. ఎందుకంటే ఈ యొక్క విషయంలో కానీ మీరు జాగ్రత్తగా ఉన్నట్లు అయితే ఖచ్చితంగా మీరు కూడా మంచి శుభయోగాలు అయితే కనిపిస్తున్నాయి. కాబట్టి ఆన్లైన్లో మీరు ఎలాంటి డబ్బుల విషయంలో అయితే ఖచ్చితంగా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే మీరు ఈ రోజున డబ్బులు పోగొట్టుకునే కనిపిస్తున్నాయి. కాబట్టి ఈ యొక్క తులారాశి వారికి అయితే ఈ రోజున హండ్రెడ్ పర్సెంట్ మాత్రం జరగబోయేది ఇదే. కనుక ఈ యొక్క తులారాశి వారికి సెప్టెంబర్ ఇరవై తేదీన శనివారం రోజున సాయంత్రం నాలుగు గంటల తర్వాత ఇలాంటి ఫోన్ కాల్ రావటం, కొన్ని సమస్యలు రావడం, డబ్బు విషయంలో అయితే రావడం అనేది జరుగుతుంది. కాబట్టి ఈ యొక్క తులారాశి వారికి జరగబోయేది మాత్రం హండ్రెడ్ పర్సెంట్ ఇదే.